హాయ్ అండి, ఈరోజు చూడండి మా లక్కీ బాబు మా ఇందు ఇద్దరు కలిపి గప్చిప్పులు ఛాలెంజ్ చేస్తున్నారండి. నేను అన్నాను కదా మా పిల్లలిద్దరితో గప్చిప్పులు ఛాలెంజ్ చేస్తానని, మా పెద్ద బాబుతో చిన్న బాబుతోని. మా పెద్ద అబ్బాయి బయటికి వెళ్ళిపోయాడండి, నేను ఇవన్నీ రెడీ చేయబోతులకి. అందుకు మా చెల్లి వాళ్ళ పాప వచ్చింది, మేమిద్దరం చేస్తామని వీళ్ళిద్దరూ తింటున్నారండి. చూడండి ఎవరో ముందు తింటారో. చెరువుకి 20 పెట్టానండి నేను గప్చిప్పులు. మా చిన్నోడు అత్తమాట అనేవాడు, నేను పానీపూరి ఛాలెంజ్ చేస్తానమ్మా చేస్తాను అన్నయ్య, నేనే ముందు, మా చిన్నోడే ముందు తినేస్తాడండి ఎప్పుడుని. మా పెద్దోడు తినలేడు, వాడు ఏదో అర్జెంటుగా ఫ్రెండ్ ఫోన్ చేసాడని బయటికి వెళ్ళిపోయాడు. చూడండి పాప ఎవరు అనుకుంటున్నారో, మా మామయ్య గారు మనవరాలండి, ఊరి నుంచి వచ్చారన్నాను కదా మొన్న. పాప అండి యాష్విక. వాళ్ళు తింటుంటే నేను తింటానని ప్లేట్ పెట్టుకుని వచ్చిందండి. ఆవిడ పెట్టుకుంది మూడు అక్కడ, ఆవిడ కూడా తింటుంది. మా పిల్లలు గప్చిప్ ఛాలెంజ్ ఎలా ఎలా తిన్నారో మీరు కామెంట్ చేయండి. చూడండి మా లక్కీ వాటర్ కూడా ముంచుకుంటలేదు, సీటింగు గబగబా తినేస్తున్నాడు. మా పాప అంటుంది నువ్వు నీళ్ళు వాటర్ ముంచుకుంటలేదు తినేస్తున్నావని. ఈ అమ్మాయికి అయితే నోరు మండిపోతుందంటే మా మనవరాలకే, అందుకు గప్చిప్పుల్లో ఏం పెట్టుకోకుండా ఉత్తిగా తింటుందండి. చూడండి లక్కీ రెండు చేతులతో కూరేసుకుంటున్నాడు ఒక్కోసారి. ఎవరు ఫస్ట్ తింటారో. ఇది ఈ కూర బఠానీ కూర నేనే తయారు చేశానండి ఇంట్లోని. అందులో వేసుకునే పానీ కూడా నేనే తయారు చేశాను. గప్చిప్పులు అయితే బయట నుంచి తెచ్చి వేయించుకున్నామండి మేము, ప్యాకెట్ తెచ్చుకుని. ఆ పాప పేరు యాష్విక, మా మామయ్య గారు మనవరాలు. వాళ్ళు హైదరాబాద్ వచ్చారండి. ఆ పాప వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు, మా మనవడు. ఆ బాబుని కూడా చూపిస్తాం ఏదో రోజు. వాడు ఏడుతున్నాడని వాడిని చూపించలేదు, లేకపోతే వాడు కూడా తింటాడండి. చూడండి ఇప్పుడు ఎవరు తొందరగా తింటారో. మా లక్కీ చూడండి ఎలా నల్లేస్తున్నాడో. మా పిల్లలు ఇద్దరు ఎలా తిన్నారో చూడండి. మా మనవరాలు చూడండి సూపర్ అంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.